Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు మన ఆడవాళ్ళకి ఎంతగానో ఉపయోగపడే కిచెన్ టిప్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలాగా పాడైపోయిన నూనెని మనం మళ్ళీ రీయూస్ చేసుకునే టిప్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చూసారా, నేను ఇలాగా ఫ్రెష్ ఆయిల్ అయితే ఫస్ట్ తీసుకున్నాను. మనం ఏదైనా బజ్జీలు, పూరీలు, ఇంకా వడలు అలాంటివి చేస్తూ ఉంటాం కదండి, ఏదైనా స్వీట్స్ చేస్తూ ఉంటాం కదా, బూరెలు అలాంటివి. అప్పుడు మనకు ఆయిల్ అనేది అడుగున బ్లాక్గా వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం ఆ ఆయిల్ని ఫిల్టర్ చేయడానికి. ఏవేవో స్ట్రెయినర్ హెల్ప్తో మనం ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనం అంత స్ట్రెయిన్ తీసుకోకుండా ఈజీగా మనం అలాగా బ్లాక్గా వచ్చిన ఆయిల్ని మనం నేను చెప్పే టిప్తో చాలా ఈజీగా మనం ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో మనం ఆయిల్ అనేది మళ్ళీ రీయూస్ చేసుకునేటట్టు అయిపోతుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఆయిల్ అంతా నాకైతే బ్లాక్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం ఎటువంటి స్ట్రైనర్ హెల్ప్ లేకుండా ఈజీగా మనం ఫ్రెష్గా ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, మనం ఇంట్లో దొరికే వాటితోనే చేసుకోవచ్చు. మనం ఇంట్లో మైదా ఇంకా కార్న్ఫ్లోర్ వాడుతూ ఉంటాం కదండి వంటల్లోకి, అవి ఏదైనా తీసుకోవచ్చు, మీకు ఇష్టం. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ తీసుకోండి. ఒక వన్ టు టూ స్పూన్స్ వాటర్లో మిక్స్ చేయండి. నేనైతే కార్న్ఫ్లోర్తో చూపిస్తున్నాను. చూసారా, ఇలాగా లమ్స్ లేకుండా మనం కార్న్ఫ్లోర్ని అయితే ఇలాగ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలన్నమాట. బాగా వేడి వేడి నూనెలో ఈ వాటర్ని స్లోగా వేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా బబుల్స్ ఫామ్ అయ్యి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అంతా బాయిల్ అవ్వాలన్నమాట. మనం చూస్తున్నట్టే ఒక ఫైవ్ మినిట్స్లో ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది మొత్తం ఆ బ్లాక్నెస్ అంతటిని పీల్చుకునేస్తుంది అనమాట. చూడండి, మీకు ఒక్కసారికి మొత్తం ఫిల్టర్ అవ్వలేదనుకోండి, సెకండ్ టైం కూడా మళ్ళీ వేసుకోండి. చూసారా, మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయితే ఆ బ్లాక్నెస్ అంతా వచ్చేసింది. మీకు ఇంకా కావాలంటే మళ్ళీ ఒకసారి కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి సెకండ్ రౌండ్ వేసుకోండి. కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట ఆ బ్లాక్నెస్ అనేది. చూపిస్తున్నాను చూడండి.
ఇంకా నాకు కంప్లీట్గా రాలేదు, సో నేను మళ్ళీ వేసాను అనమాట కార్న్ఫ్లోర్ వాటర్ని. చూసారా, సెకండ్ రౌండ్ వేయగానే మొత్తం వచ్చేసింది. ఎంత చక్కగా మన ఆయిల్ అనేది ఫిల్టర్ అయిందో చూసారా. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం స్ట్రైనర్తో అవి ఇవి చేసి చాలా విసిగిపోతూ ఉంటాం కదండి. ఈ టిప్ ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఆయిల్ని చాలా బాగా ఫిల్టర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ఆయిల్ అనేది ఫ్రెష్గా అయిపోయిందో. మనం హ్యాపీగా ఇప్పుడు మనం వంటల్లోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి, చాలామందికి యూజ్ అవుతుంది. చూసారా ఎంత బాగుందో ఆయిల్, సేమ్ ఫస్ట్ ఎలా ఉందో అలా వచ్చేసింది అనమాట. మీరే లైవ్గా డిఫరెన్స్ అయితే చూసారు కదా. చూడండి, బిఫోర్కి ఆఫ్టర్కి మీకే తేడా తెలుస్తుంది కదా. ఇంత బ్లాక్గా ఉన్న ఆయిల్ ఇంత చక్కగా ఫిల్టర్ అయిపోయింది. చూసారు కదా. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.